డాడీ గారు తాతయ్య, గిరి తాతయ్య.
గిరి.
సరే సరే చెప్పు నాయన.
తాతయ్య, నా ప్రశ్న ఏమిటంటే, మా మందిరంలో చిన్న గలిబిలి అవుతుంది తాతయ్య, బల్లా గురించి. మా పాస్టర్ గారు, మా పాస్టర్ అన్నయ్య బల్లా ఇచ్చేటప్పుడు ఈ రొట్టెనెత్తుకొని వాక్య ప్రకారంగా చదివి ఇది యేసు శరీరంగా మారును గాక అని అన్నప్పుడు దాన్ని అది అనకూడదు, అది అలా అనకూడదు అని అలా చర్చ అవుతుంది తాతయ్య. అది కాకుండా ఇంత ముందుకు మా మందిరంలో ఒకటే ఆరాధన జరిగేది, అప్పుడు ఒకేసారి బల్లా ఇచ్చేది. ఇప్పుడు మా పాస్టర్ గారు ఏమంటున్నారు అంటే, నేను ఉదయం ఆరాధన పెడతా, సాయంత్రం ఆరాధన పెడతా, కానీ ఉదయం నేను బల్లా ఇవ్వను, నేను సాయంత్రమే బల్లా ఇస్తా అంటుంది తాతయ్య. ఇది గురించి మా
రెండు సార్లు ఇవ్వాలి, నష్టమేముంది?
తాతయ్య
రెండు సార్లు కూడా బల్ల ఇవ్వటంలో నష్టమేముంది?
అలా ఇవ్వను, నేను ఉదయం సిద్ధపాటు చేస్తా, నేను సాయంత్రం ఇస్తా అనేసరికి సంఘం అంతా గలిబిలి అవుతుంది తాతయ్య.
అది తప్పులే. ఇప్పుడు ఆయన రెండు ఆరాధనలు పెట్టని, మూడు ఆరాధనలు పెట్టని, ఎన్నిసార్లు కూడుకుంటే అన్నిసార్లు రొట్టె విరవాల్సిందే.
అది ఎక్కడుంది వాక్యం? అట్లా లేదు కదా, అపోస్తుల వాక్యంలో అట్లా కూడుకున్నప్పుడే మా సాయంత్రం ఇయ్యద్దు ఎక్కడుంది, కూడుకున్నప్పుడల్లా రొట్టె విలువలని ఉందా అంటున్నారు తాతయ్య.
అసలు రొట్టె విరవకుండా కూడుకోమని ఎక్కడుంది అది చెప్పాను వచనం. రొట్టె విరవకుండా ఒట్టిగానే కూడుకొని వెళ్ళిపోమని బైబిల్లో ఎక్కడుంది ఆదివారం
అది అది ఇంకొకటి, శరీరంలో ఎట్లా మారుతుంది? అక్కడ వచ్చినప్పుడు మారింది. మీరు ఎట్లా ఎందుకు అట్లా ప్రార్థన చేస్తున్నావు, ఇది నా శరీరము నా రక్తం అని అని యేసయ్య అన్నాడు కదా తాతయ్య.
అన్నారు కదా.
ఇది ఇది యేసు శరీరంగా మారును గాక అని రొట్టెనెత్తి ప్రార్థించినప్పుడు అది ఎందుకు చేస్తారు, అది ఎక్కడుంది అపోస్తుల పౌలు అన్నాడా అని అలా మా మీదికి లేస్తున్నారు తాతయ్య.
అంటే తెలియని వాళ్ళు అట్లే మాట్లాడతారు కానీ అదంతా మూర్ఖమైన ప్రశ్న. ఇప్పుడు మన ఇంట్లో పిండి పిసికినప్పుడు దేన్ని పిసుకుతున్నాం మనం? నీళ్లు పోసి పిండినా యేసు శరీరాన్న?
పిండిని తాతయ్య.
పిండినే.
అయితే వాళ్ళు ఏమంటున్నారంటే అది చర్చిలకు రాదాన్ని ఆ పులిపి మనం మళ్ళా పులిపి పెట్టంగా అది అయిపోయింది, అది శరీరంలో మారింది, రక్తం మారింది.
ఇప్పుడు పుల్పిట్ మీదకి వచ్చినప్పుడు అది మారుతుందని ఒప్పుకుంటున్నారు కదా. ఒప్పుకుంటున్నప్పుడు ఒక ప్రార్థన చేస్తే వాళ్ళకు వచ్చిన కష్టమేముంది?
అదే మేము అట్లా అంటే అట్లా తప్పు, నువ్వు తప్పు చెప్తున్నావు, నువ్వు తప్పు చెప్తున్నావు అని మాట్లాడుతున్నారు.
కాదయ్యా, ఇప్పుడు ఎట్లాగో మారుతుందని ఒప్పుకున్నారు కదా. ఎట్లాగో మారుతున్నప్పుడు మరి ప్రార్థన చేస్తే వాళ్ళకు వచ్చిన నష్టము కష్టమేముంది?
అది తాత, అది ఎప్పుడో మారిందని చెప్పింది కదా, ఆ మీరు ఇప్పుడు వచ్చి మారుడైంది, మీరు ఇప్పుడు వచ్చి మారుడైంది వాళ్ళు
మేము మారడం, దేవుడే మారుస్తాడు. ఓ చిన్న ప్రార్థన చేస్తున్నాము, దానికి అదేం పాపకార్యం కాదు కదా.
అదే తాతయ్య, అదే తాతయ్య. అట్లా అంటే దేవుని నువ్వు ప్రార్థన చేస్తారా మారుద్దా అంటున్నారు తాతయ్య.
దేవుడైతే ప్రార్థన చేయడు. నువ్వు దేవునివా, నువ్వు ప్రార్థన చేస్తే మారుతుందా అంటే దేవుడైతే ప్రార్థన ఎందుకు చేస్తాడు?
అదే తాతయ్య.
డైరెక్ట్గా మార్చేస్తాడు. కానీ
అవును తాతయ్య.
మనం దేవుడు కాదు కాబట్టి ఆ దేవుణ్ణి మార్చమని అడుగుతున్నాం.
అది
అర్థం లేని వాదన అది, వితండవాదం అది.
తాతయ్య దానికి కొంచెం మాకు వాక్యం ఆధారం చెప్పరా తాతయ్య?
ఎందుకు అవసరం బాబు? ప్రతి విషయంలో ప్రార్థన చేయమన్నాడు, దీన్ని కూడా ప్రార్థన చేస్తాము. రొట్టె కొరకు ప్రార్థన చేస్తాము, ద్రాక్షరసం కొరకు ప్రార్థన చేస్తాము. మళ్ళా ఇప్పుడు ప్రతి విషయంలో ప్రార్థన చేయమన్న తర్వాత మరి దీనికి ప్రార్థన చేయి, దానికి ప్రార్థన చేయని మాటి మాటికి వచనాలు ఎందుకు? అసలు వీళ్ళు ఇట్లా మాట్లాడమని మాత్రం ప్రార్థన చేయొద్దని ఎక్కడుంది వచనం? అది చూపించమని.
అట్లా అంటేనే మా మీద తిరగబాటుగా మాట్లాడి ఇది నా శరీరం ఏంటి అంటే నువ్వు ఎట్లా నువ్వు ఎట్లా అంటావు, నువ్వు ఎట్లా మారుస్తావు
అదంతా వితండవాదం, వితండవాదం. ప్రార్థన చేయడమును ప్రశ్నించడమే సైతాను స్వరం. అది. ప్రార్థనను ఎందుకు అభ్యంతర పెడుతున్నారు? ప్రార్థన అనేది మహాపవిత్రమైన కార్యము, చాలా క్షేమాభివృద్ధికరమైంది, దేవునికి ఇష్టమైంది. ప్రార్థనను గూర్చి ఎందుకు ఆబ్జెక్షన్ చేస్తున్నారు?
బాగా చేస్తున్నారు. మరి ఏసే కూడా ఇది నా శరీరం మీరు రక్తం మార్చిన దాకా ప్రార్థన చేసింది కదా తాతయ్య ఆ రోజు.
కాదు బాబు, ఒక మాట, నేను నా ప్రశ్న ఇంతకుముందు నువ్వు అడ్డుకున్నావు. ఇంట్లో పిండి పిసికేటప్పుడు ఏం పిసుకుతున్నావు నువ్వు?
తాతయ్య తాత
మామూలు పిండినా యేసు శరీరాన్నా?
పిండిన తాతయ్య.
మామూలు పిండే. తర్వాత చర్చిలోకి గుమ్మంలోకి, ప్రధాన గుమ్మము గేట్ లోపలికి లోపలికి వచ్చినప్పుడు అంతా కూడా అది మాది రొట్టెనే.
అవును తాతయ్య.
కానీ మనము మింగేటప్పుడు మాత్రం క్రీస్తు శరీరం.
అవును తాతయ్య.
అది ఇలా మారడానికి ఏదో ఒక ఒక క్షణం ఉండాలి కదా.
అవును తాతయ్య.
అది ఎగ్జాక్ట్గా ఏ క్షణము మారుతుంది? పుల్పిట్ ఎక్కగానే మారుతుంది అనే సంగతి వచనం ఎక్కడ చూపిస్తారు వాళ్ళు?
అదే తాత, అదే అదే చూపించారు కానీ మమ్మల్ని అంటున్నారు తాతయ్య.
కనుక మనం ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తే
అయితే వాళ్ళు అంటారు కదా, ఆయన దీనికి కృతజ్ఞత దీనికి మార్చి
అది కాదు బాబు, అది విషయం విను బాబు, విషయం విను. మామూలుగా చేసినటువంటి రొట్టెను క్రీస్తు శరీరంగా మార్చేవాడు ఎవరంటే దేవుడే.
అవును తాతయ్య.
కనుక దేవుణ్ణి మనము అడగడంలో తప్పే ఉన్నది. మీరు అడగొద్దు, అడగకపోయినా ఆటోమేటిక్గా అయిపోద్దని ఎక్కడుంది బైబిల్లో?
వాళ్ళు ఏమంటున్నారు, రెండు వేల సంవత్సరాల క్రితం మారింది కదా, ఇప్పుడు నువ్వు వచ్చి మార్చేది అంటున్నారు తాతయ్య.
ఎక్కడ? యేసు యేసు ప్రభు వారు రొట్టెను పైకెత్తి తండ్రికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి విరిచెను. అదే ప్రార్థన.
అది తాతయ్య.
కృతజ్ఞత చెల్లించడం మార్చమని చెప్పలేక తాతయ్య.
మార్చమని చెప్పి అక్కడ ఏం ఏమేం చెప్పాడు మనకు తెలుసా?
అంతే తాతయ్య.
ఆయన ప్రార్థన మొత్తం రాయబడలేదు అక్కడ. కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వాళ్ళ శిష్యులకి ఇచ్చి ఇది నా శరీరము అని అన్నాడు.
అదే తాతయ్య,
అది అంతా వితండవాదం బాబు. ఇప్పుడు వ్యభిచారం చేస్తే తప్పనాలి, సిగరెట్ తాగొద్దు, సారా తాగొద్దు అని ఆర్గ్యూ చేయాలి, కానీ ప్రార్థన చేయొద్దని ఆర్గ్యూ చేయడం ఏందయ్యా?
భయంకరంగా అదే అవుతుంటే అవుతుందని
అదంతా వితండవాదం, అదంతా వితండవాదం. అసలు ప్రార్థన వద్దని ఎందుకంటారు? ఒకటి కాదు పదిసార్లు చేస్తాం ఎందుకంటే వాళ్ళకి ఏంటి, వాళ్ళకు వచ్చిన నష్టం ఏంటి అసలు ఇప్పుడు నాకు చెప్పాలి. ప్రార్థన చేయడం వల్ల సంఘానికి వచ్చిన నష్టం ఏంటి?
కష్టం ఏంటి మార్చి ఫోన్ మార్చడానికి ఓవర్ ఇచ్చింది దాన్ని
కాదయ్యా, నువ్వు ప్రశ్ బాబు విను విను విను, దేన్నైనా ప్రశ్నిస్తున్నామంటే ఆ పని వలన నష్టము, ఘోరమైన నష్టం జరుగుతుంటేనే ప్రశ్నించాలి.
అంతే తాతయ్య.
నష్టం జరగకపోయినప్పుడు ఏం ప్రశ్నించొద్దు.
అవును తాతయ్య.
నష్టం జరగకపోయినా సరే అభ్యంతర పెడతా అన్నోడు దెయ్యం వాడు.
అది
అది ఇది conclusion. Right
okay తాత, మాకు ఇది క్లాస్ తెలుసుకుందామని చేశాను తాతయ్య.
right, God bless you.
Thank you, thank you తాతయ్య.
Right.
Right brother. అయ్యగారు ప్రైజ్ లార్డ్. ప్రస్తుతం అయ్యగారు నేను ఉద్యోగంలో చాలా ఒత్తిడికి గురవుతున్నాను. నాకు జాబు మానేసి ఏదైనా చిన్న వ్యాపారం చేసి దేవుని పరిచర్య చేయాలి అనిపిస్తుంది. ఏం చెయ్యాలో తెలియచేయడం తెలియడం లేదు. ఏం చేయాలో తెలియడం లేదు అంటు అడుగుతున్నారు.
ఇప్పుడు ఏం చేయాలో తెలియడం లేదనేది ఒక విడ్డూరం. ఏంటిది తెలిసేది, ఎందుకు తెలియకపోయేది ఏంటి, నాకేం అర్థం కావట్లేదు అసలు. ఆయన మైండ్ సెట్ ఏమిటో నాకు అర్థం కావట్లేదు. మొట్టమొదట ఎవరి జీవిత కాలము ఎప్పుడు ముగించబడుతుందో ఎవ్వరికీ తెలియదు.
ఫోటో తీసి పంపాలి.
ఎవరి జీవిత కాలము ఎప్పుడు అయిపోతుందో ఎవరికి తెలియదు. మరి ఇక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత అగ్నిగుండం ఒకటి ఉన్నదని మనకు క్రైస్తవులమైన మనకు బాగా తెలుసు. యేసు రక్తము ద్వారా దేవునితో సమాధాన పడకుండా ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతే గ్యారంటీగా హండ్రెడ్ పర్సెంట్ థౌజండ్ పర్సెంట్ యేసు రక్త ప్రోక్షణ కింద లేకుండా పోతే మాత్రం అగ్నిగుండమే గతి. కాబట్టి ఏం చేయాలో తెలియటం లేదనేది ఏంటిది అది? ఈ విషయం చెప్పాలి ప్రతి ఒక్కళ్ళకు, సువార్త చెప్పాలి. చెప్పడం చేత కాకుండా కరపత్రాలు పంచాలి, లేకుంటే చెప్పగలిగిన వాళ్ళ చేత ఈయన డబ్బులు ఖర్చు పెట్టించి సభలు సమావేశాలు పెట్టించి చెప్పించాలి.
మొట్టమొదటి విషయము సువార్త ప్రకటన అనేదే దేవుని సేవ.
హ్మ్.
సువార్త ప్రకటనలో ఆయన జీవితాన్ని గడుపుకుంటూ ఉంటే ఇంకా ఏదైనా వేరే విధమైన కాపరి పరిచర్య, స్వస్థతలు, అద్భుతాలు, మహత్కార్యాలు, ఇంకా ఏదైనా వేరే సేవ ఉంటే దేవుడు బయలుపరుస్తాడు.
హ్మ్.
ఇప్పుడు అపొస్తలుడైన పౌలు, అంతకుముందు తార్సువాడైన సౌలు యేసు ప్రభును ద్వేషించాడు, క్రైస్తవ సంఘమును ద్వేషించాడు, హింసించాడు, అనేక మందిని సంఘాల సంఘాలనే పాడు చేశాడు తార్సువాడైన సౌలు.
హ్మ్.
ఆయన యేసే రక్షకుడిని తెలుసుకొని బాప్తిస్మం పొందగానే ముందేం చేశాడు? సువార్త ప్రకటించాడు.
హ్మ్.
యేసుక్రీస్తే మెస్సియా, యేసు యేసే క్రీస్తు అని లేఖనముల ద్వారా యూదుల వాదమును బహిరంగముగా ఖండిస్తూ దృష్టాంత పరచుచు నిరూపిస్తూ రుజువు చేస్తూ ఉన్నాడు. క్రీస్తును ప్రకటించడమే చెయ్యాలి. దేవుని సేవ అంటే ఇంకేం చేయాలి అంటే ప్రధానంగా ఎవరైనా చేయవలసింది సువార్త చెప్పాలి. అసలు ఆ ప్రశ్నే పుట్టొద్దు.
హ్మ్.
ఎందుకంటే మనం ఆయన అడిగాడు, జవాబు చెప్పేసరికి ఆయన ఉంటాడో లేదో తెలియదు, ఆయన చుట్టూనోడు ఉంటారో, ఎవడు పోతాడో ఎవడు ఉంటాడో తెలియదు, చెప్పడానికి ఎవరు మనం ఉంటామో ఎవడు ఉంటాడో ఎవరికీ తెలియదు, నో గ్యారంటీ.
హ్మ్.
కనుక దొరికిన ప్రతి అవకాశము, దేవుడిచ్చిన ప్రతి ఎక్స్ట్రా డే, ఒక దినం పొడిగించాడు ఆయుష్కాలం, ఆరోగ్యంగా మేల్కొన్న మంచం మీద నుండి దేవానికి స్తోత్రం, కొత్త దినం ఇచ్చావు, ఈరోజు కూడా నేను ఆత్మల సంపాదన కొరకు ప్రయాసపడతాను అనుకోవాలి. మళ్ళా పడుకుంటే మళ్ళీ లేస్తామో లేదో తెలియదు, అటే పోవచ్చు. ప్రతి దినము ప్రతి గంట గడియ సువార్త చెప్పడానికి మనం సద్వినియోగం చేసుకోవాలి. ఇది ప్రధానమైన విధి ప్రతి క్రైస్తవ విశ్వాసికి, స్త్రీలు కానీ పురుషులు కానీ. రెండే విషయాలు, చేతనైతే ప్రకటించు, లేకుంటే కరపత్రాలు పంచిపెట్టు, లేకపోతే ప్రకటించగలిగే వాడిని ఫైనాన్షియల్ హెల్ప్ చేసి పంపించు, అదైనా చేయి.
హ్మ్.
ఎలాగైనా వెలుపల చీకట్లో ఉన్న వాళ్లకు రక్షణ మార్గం అనేది తెలియజెప్పాలి. అందుకొరకు మనకు చేతనైన రీతిలో మనం ప్రయాసపడాలి.
ఓకే.